మా మెయిన్ ఎంట్రన్స్లో ఎప్పుడు నేను నించొని ఫోటో దిగినా కూడా అందరు అడిగే క్వశ్చన్ ఆ వాటర్ బాటిల్స్ గురించి అండి. అవి నేనే కస్టమైజ్ చేశాను. నార్మల్ బాటిల్స్కి పెయింట్ వేసేసి ఈ తోరణంకి ఇట్లా మ్యాచింగ్ చేశాను. అండ్ మా డోర్కి మ్యాచింగ్గానే నేను షూ ర్యాక్ కూడా తీసుకున్నానండి. ఈ షూ ర్యాక్ వచ్చేసి ఎస్ ట్రేడర్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను.
బయట మార్కెట్లో సేమ్ ప్రోడక్ట్ 12,999కి సేల్ చేస్తున్నారండి. బట్ ఇది ఎస్ ట్రేడర్స్ వాళ్ళ దగ్గర తీసుకుంటే
5999కే వచ్చేస్తుందండి. హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్లో ఉన్న వాళ్ళకైతే free installation and free delivery కూడా ఉంది మన రీల్ షేర్ చేస్తే. ఏపీ అండ్ తెలంగాణలో ఉన్న వాళ్ళకైతే ఆర్టీసీ కార్గో లాజిస్టిక్స్ ద్వారా సెండ్ చేస్తారనమాట. సో దీంట్లో మనకి ఈ విధంగా లాకింగ్ సిస్టమ్ ఉంటుందండి. దీంట్లో కాస్ట్లీ షూస్, చెప్పల్స్ ఏం పెట్టుకున్నా కూడా పోతాయనే టెన్షన్ ఉండదు. మామూలుగా మనం చూస్తున్నాం దొంగలు పడి చెప్పులు ఎత్తుకుపోవడం, అట్లాంటిది ఏం లేకుండా సెక్యూరిటీ కూడా ఉంటుంది. అండ్ దీనికి ఇట్లా ఎయిర్ వెంటిలేషన్ కూడా ఉంటుంది. షూస్ ఏమున్నా కూడా స్మెల్ రాకుండా నీట్గా హైజీనిక్గా ఉంటాయి. అండ్ దీనిపైన డస్ట్ అసలు ఏం మాత్రం స్టిక్ అవ్వదండి. మామూలుగా ఇలాంటివి తీసుకుంటే చూసారు కదా ఎంత స్పేస్ ఆక్యుపై చేస్తుందో. అదే ఇదైతే కంఫర్టబుల్గా ఉంటుంది, వాల్ మౌంటెడ్. కింద కూడా మనం షూస్ అట్లా రెగ్యులర్గా వదులుకోవచ్చు. అండ్ ఇదిగో నేను వుడ్ది ఇలాంటిది తీసుకున్నాను అంతకుముందు. దీనిపైన చూడండి మొత్తం ఇట్లా బూజ్ వచ్చేసింది అనమాట. సో ఇట్లా మాయిశ్చర్ వల్ల పాడైపోతూ ఉంటుంది. అదే మనం ఇలాంటివి తీసుకున్నాం అనుకోండి ఎన్ని ఇయర్స్ అయినా పాడవదు, చాలా చాలా బాగుంటుంది. సో మీకు ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ డిస్ప్లే చేస్తున్నానండి. ఈ నెంబర్కి అప్రోచ్ అయిపోయి చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఈ వీడియోలో నేను వేర్ చేసిన ఈ బ్యూటిఫుల్ వైట్ శారీ లింక్స్ మీకు కావాలి అనుకుంటే కింద కమెంట్ బాక్స్లో లింక్ అని కమెంట్ చేయండి, లింక్ సెండ్ చేస్తాను.